బీజేపీ రెస్పాన్స్ అవ్వట్లేదు కాబట్టి ఇండియా కూటమి వైపు మీరు వెళ్ళే అవకాశం ఉంది.
ధర్నాలకు సంబంధించి ఇండియా కూటమి పార్టీలు మీకు మద్దతు తెలిపాయి కాబట్టి what your stand about that?
మనం ఒకటే ఒకటి ఈ విషయంలో, మీ పేరేం పేరునా?
Prasanna sir, news three sixty.
ప్రస Prasanna Prasanna అదిగా ప్రసన్న. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రసన్న, మనం డెమోక్రసీలో ఉన్నాం. జరుగుతూ ఉన్న అన్యాయం గురించి, జరుగుతూ ఉన్న విషయాల మీద సాక్ష్యాధారాలతో సహా, అంటే ఫోటో గ్యాలరీ ఆర్గనైజ్ చేసి, వీడియో క్లిప్పింగ్స్ కూడా ఆర్గనైజ్ చేసి, ఈ ఫోటో గ్యాలరీ ద్వారా, వీడియో క్లిప్పింగ్స్ ద్వారా ఢిల్లీలో ఫోటో గ్యాలరీ ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేసి, ఇవన్నీ కూడా డిస్ప్లే చేసి అన్ని పార్టీలను పిలిచినాం అన్ని పార్టీలను పిలిచినాం. వాళ్ళ పార్టీలకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ వచ్చి సపోర్ట్ ఇవ్వమని చెప్పి, వాళ్ళనే చూడమని చెప్పి, చూసిన తర్వాత కన్విన్స్ అయిన తర్వాత గలం విప్పమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేసినాం. సిమిలర్గా ప్రతి మీడియా హౌస్ను పిలిచినాం, వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని, జర్నలిస్టులను పంపించమని చెప్పి, రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అగత్యాల మీద ఫోటోలు చూడండి మీరే, ఫోటోకు వీడియో క్లిప్పింగ్స్ మీరే చూడండి, చూసిన తర్వాతనే మీరు న్యాయం వైపున ధర్మం వైపున గలం విప్పండి అని అందరికీ రిక్వెస్ట్ చేసినాం. చేసిన తర్వాత కొన్ని పార్టీలు వచ్చాయి. నువ్వు చెప్తా ఉన్న మీ నువ్వు చెప్తా ఉన్న ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు, మిగతా పార్టీలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ రాలా. కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ పార్టీని అడగాల. Chandrababu నాయుడుకు వాళ్లకు ఉన్న సంబంధాలు ఏమిటి అని కాంగ్రెస్ పార్టీని అడగాల. రేవంత్ రెడ్డి ద్వారా chandrababu naidu ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల. రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంటే, మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు, ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి కార్యక్రమం అటువంటి గొడవలు ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, అంత దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు ఇవ్వడం లేదు? అడగాలి కదా. అంటే వాళ్ళకు అనుకూలమైన రాష్ట్రంలో ఏదైనా గొడవలు జరిగినా అడగ అడగకపోవడం ధర్మమేనా? వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే గొడవలు జరిగితే అక్కడ మాత్రమే ప్రశ్నించడం న్యాయమేనా? నా వరకు నేనైతే చెప్తా ఉన్నా, ఎవరైతే వచ్చి మనకు మద్దతు ఇస్తారు, ఎవరైతే రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో, అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. బీజేపీని పిలిచాము, కాంగ్రెస్ను పిలిచాము, సమాజ్వాదీ పార్టీని పిలిచాము, మళ్ళా మన మమతా బెనర్జీ గారిని పిలిచాము, అన్ని పార్టీని పిలిచినాము. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం. ఎందుకు వేయకుండా ఎందుకు వేయకుండా ఉంటాం? అల్టిమేట్గా న్యాయం జరగాల, అల్టిమేట్గా ధర్మం జరగాల. మన వాళ్ళకి ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా మన వాళ్ళ మీద జరగాలి అని అంటే అది వాయిస్ పైకి లేయాల.
వాయిస్ పైకి లేచినప్పుడు, రాష్ట్ర దేశవ్యాప్త ఇష్యూ అయినప్పుడు చేయడానికి వీళ్ళు భయపడే పరిస్థితి లేకపోతారు. ఆ పరిస్థితి క్రియేట్ చేయడం కోసం అని చెప్పి ఖచ్చితంగా వాయిస్ ఎవడెవరినైతే కలుపుకోవాలనో, ఎక్కడెక్కడైతే వాయిస్ లేపగలుగుతామో ఆ ప్రతి ప్రక్రియ కూడా చేస్తాం. అంతే కదా ప్రసన్న, ఆ ప్లేస్లో నువ్వు ఉన్నా కూడా అదే చేస్తావు కదా, అదే చేస్తాం. రాలేదంటే వాళ్ళని అడగాల నువ్వు ఎందుకు రాలేదు అని చెప్పి, chandrababu naidu మీద ఎందుకు అంత వ్యామోహం అని, Chandrababu నాయుడుతో ఎందుకు అంత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అని నువ్వు వాళ్ళని అడగాల.
సార్, పొలిటికల్ దాడులు అనేవి మీకు మీకు కొత్త ఏం కాదు సార్.
Sir, I have sir
పొలిటికల్ దాడులు అనేవి మీకు కొత్త ఏం కాదు. మీ ఫ్యామిలీ మీద కూడా దాడులు జరిగినాయి.
అమ్మా,
కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచే కొంతమంది బయటకు వెళ్ళి మీ మీద పొలిటికల్ ఎలిగేషన్స్ కానీ ఇతరత్ర ఆరోపణలు కానీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్, దీన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు?
ఈ టాపిక్ మనమే డైవర్ట్ చేయడం ఎందుకు? అసలు జరిగేది ఏంది నేను చెప్పి రాష్ట్రంలో యాభై రోజుల నుంచి మీరు అంతా చూస్తూనే ఉండరు, ఏం జరుగుతూ ఉందో మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది. యాభై రోజులు నిజంగా ఈ మాదిరిగా కార్పొరేటర్ను మొన్న ఏమైనా చూస్తూ ఉన్నాను, ఇక్కడ నూజివీడు కార్పొరేటర్ను యూట్యూబ్లో సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. ఆ పిల్లడు పరిగెత్తున్నాడు, ఆ కౌన్సిలర్ పరిగెత్తున్నాడు, వెనక కత్తి తీసుకుని పొడిచేదానికి ఇంకొకటి పరిగెత్తాను కనుక. మనం రషీద్ అనే మన వినుకొండలో పిల్లోని ఏకంగా కత్తి తీసుకొని సోషల్ మీడియాలో కనిపిస్తుంది వీడియో క్లిప్పింగ్, దారుణంగా నరుకుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఈ రెడ్ బుక్ పేరుతో హోర్డింగ్స్ ఎక్కడ చూసినా లోకేష్ అనే వ్యక్తి ఎక్కడ చూసినా పెట్టున్నాడు, మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉంది. నేను వినుకొండలో మన ఏఎంసీ చైర్మన్ కారులో వస్తూ ఉంటే కారు ఆపి ఏ రకంగా కాళ్ళు చేతులు రెండు కూడా ఇరగొట్టి సర్జరీ జరుగుతూ ఉంది పరిస్థితి, చనిపోయినాడని చెప్పి వదిలేసిపోతే మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉండే. ఇవన్నీ మన కళ్ళ ఎదుట ఇటువంటి ఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలా తోటి మనిషి కింద? ఈ పొద్దు ఈ మనిషికి జరుగుతూ ఉంది, రేపు పొద్దున ఇలాగే దీన్ని వదిలేసినాం అని అంటే లాలెస్నెస్ ఉండదు, లాలెస్నెస్ పెరిగిపోతా పోతుంది. లాలెస్నెస్ అనే దానికి అద్దు అదుపు ఉండదు. ఎప్పుడైతే నువ్వు పోలీసులకు నువ్వు తప్పు చేస్తే శిక్షించాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే పోలీసులు నీ వైపున ఉంటారు. పోలీసులు తప్పు చేసినా కానీ అటువైపు వ్యక్తి మీద నేను కేసులు పెట్టాలి, నువ్వు చూసి చూడనట్టు పోవాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే నీకు రేపొద్దున ఇక్కడ మొదలైన ఇన్సిడెంటు ఇక్కడికి వచ్చేసరికి వేరే కలర్ తీసుకుంటుంది, నీ చేతుల్లో కంట్రోల్ ఉండదు. ఇంకా ఎవడెవడు వాళ్ళ వాళ్ళ లెవెల్లో పర్సనల్ స్కోర్ సెటిల్ చేసుకుంటూ ఉంటాడు, వాళ్ళకు వాళ్ళకు లోకల్ లీడర్స్కు ఉన్న కనెక్షన్స్ మనసులో పెట్టుకుని. లాలెస్ లా లాలెస్ అసలు లా అనేది ఉండదు. మనం ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఖండించే కార్యక్రమం మనం జరగ చేయించాలి. మనం చేయని చేసే కార్యక్రమం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నప్పుడు మనమే ఈ టాపిక్లో నుంచి డైవర్ట్ అయిపోయి రకరకాల టాపిక్ లేక మనమే పోయి దీన్ని తీసుకొని పోతే ఏం సాధిస్తాం మనం?
sir I have two questions for you. Uh, Sinu.
అప్పులు లక్ష ఆరు వేల కోట్లకు ఎగబాకే. రాష్ట్రంలో ఇవాళ అటువంటి అప్పులు కూడా కలుపుకుంటే మరో లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి. పోనీ ఇంకా లిబరల్గా పోదాం, గవర్నమెంట్ గ్యారంటీ లేనేటి కూడా కలుపుకుందాం. గవర్నమెంట్ పరంగా పవర్ జనరేటర్స్ లాంటి వాళ్లకు పేయబుల్స్ కూడా లెక్కేసుకుందాం. అవి కూడా లెక్కేసుకుంటే debt in the books of power sector corporations Chandrababu Naidu గారు అధికారంలోకి రాకమునుపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఉంటే ఆయన అధికారం ముగిసేసరికి ఆ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో ఆ కార్పొరేషన్స్ పవర్ సెక్టర్ కార్పొరేషన్స్లో అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలకు అప్పులు ఎగబాకే. పవర్ డ్యూస్ పవర్ జనరేటర్స్ కన్నా కట్టాల్సిన బకాయిలు మరో ఇరవై ఒక్క వేలు. Power sector liabilities aggregate debt and payables ఎంత అని చూసుకుంటే ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు. అంటే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన హయాంలో మొదలు కాకమునుపుంటే ఆయన హయాం ముగిసేసరికి ఇటువంటి లయబిలిటీ ఇటువంటి లయబిలిటీస్ కూడా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకే. మన హయాంలో వచ్చేసరికి ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లతో స్టార్ట్ చేసి లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు మన హయాం ముగిసేసరికి రాష్ట్రానికి సంబంధించిన అటువంటి అప్పులు ఉన్నాయి. మొత్తంగా అప్పులు ఎంత అని చూస్తే స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ డెట్ అంటే ఎఫ్ఆర్బిఎం నుంచి మనం తీసుకునే debt, state government guaranteed debt, state government గ్యారంటీతో సంబంధం లేకున్నా కూడా ఉన్న స్టేట్ గవర్నమెంట్ డెట్లు, ఇటువంటివన్నీ లెక్కేసుకుంటే రాష్ట్రం Chandrababu naidu గారు తీసుకోక మునుపు వరకు లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అప్పులు ఉంటప్పుడు Chandrababu naidu అధికారంలోకి వచ్చాడు. అది కాస్త Chandrababu naidu గారు అధికారంలోకి దిగిపోయేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఎగబాకింది. మనం అధికారంలోకి వచ్చేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులుతో మనం మొదలెడితే మనం అధికారంలోకి దిగిపోయే నాటికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు. Compounded annual growth rate Chandrababu Naidu గారి ఐదేళ్ళు, మన YSRCP పార్టీకి సంబంధించిన ఐదేళ్ళు, ఎవరి హయాంలో అప్పులు ఎవరు ఎంత ఎక్కువ చేశారు అని చెప్పి ఒకసారి చూస్తే Chandrababu naidu గారి హయాంలో లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో ఆయన మొదలెట్టినది ఆయన పాలన నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా ఆయన అప్పులు చేసిన పరిస్థితులు చూస్తే ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం, twenty one point six three percentage Compounded annual growth rate of all liabilities. మన హయాంలో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతో మొదలెడితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు ఉన్న పరిస్థితులను లెక్కేసుకుంటే compounded annual growth rate of liabilities ఎంత అంటే twelve point nine zero percent మాత్రమే. అంటే ఇరవై ఒక్క శాతం అప్పు చేసినోడు గొప్పోడా? రాష్ట్రాన్ని దాన్ని ఏమన్నాడు ఆయన? ఏం ప ఏం పదం వాడినాడు ఆయన? రాష్ట్రాన్ని ఆర్థిక ధ్వంసం. ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం compounded annual growth rate of debt చేసినవాడు ఆర్థిక ధ్వంసం చేసినవాడా? మనము కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం అన్నీ కలిపినా కూడా, అన్ని రకాల డెట్స్ కలిపిన మనం ఆర్థికంగా ధ్వంసం చేసిన వాళ్ళమా? అందరూ కూడా ఈ పాయింట్.